గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita ఒకటో అధ్యాయము ముప్పై మూడవ శ్లోకం. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తైమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. మనము ఎవరికై రాజ్యమును భోగములను సుఖములను కోరుకొనుచున్నామో వారే ధన ప్రాణములేడాసలు వదులుకొని యుద్ధమునకు వచ్చి ఉన్నారు. ఇది పాపం అర్జునుడి ఆవేదన. కష్టపడి ఉదయం లేచి ఏదో అంత టిఫిన్ నోట్లో వేసుకొని డబ్బా తీసుకొని పరుగులు పెట్టుకుంటూ రెండు బస్సులు మారి లోకల్ ట్రైన్లు మారి ఉద్యోగానికి వెళ్ళి రాత్రి ఆరుకో ఏడుకో ఎనిమిదికో అలసిపోయి ఇంటికి చేరి ఈ మధ్యలో అంతా బాసులతో తిట్లు తిని జీతం పెరక్క రకరకాల కష్టాలు పడి డబ్బులు బయటకు తీయాల్సి వచ్చిన అవసరం వచ్చినా కూడా చూసుకొని చూసుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టి జాగ్రత్తగా పొదుపు చేసి ఇంటికి వచ్చి ఏదో అంత తిని పడుకొని మళ్ళీ ఇంట్లో కూడా చేసుకోవాల్సిన వర్క్ చేసుకొని మళ్ళా పరుగులు పెట్టుకుంటూ తెల్లారి ఆఫీసులకు వెళ్ళి ఎంత కష్టపడేది ఎవరి కోసం అంటే తన కుటుంబం బాగుండాలి, తన పిల్లలు బాగుండాలి, తన పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి, రేపు వృద్ధాప్యంలో నాకు కాస్త ఉపయోగపడాలి, డబ్బు ఉంటే నా వాళ్ళందరూ బాగుండాలి, నా బాధ్యతలు నేను జాగ్రత్తగా నిర్వర్తించుకోవాలి. ఈ ఉద్దేశంతో ఎంత కష్టపడతారు అవునా? సంపాదించిన డబ్బు నెలలా వస్తే కొంత అవసరాలకు తీసి కొంత పిల్లల భవిష్యత్తు కోసము పొదుపు చేస్తారు. పొదుపు చేస్తే ఎన్ని సంవత్సరాల తర్వాత ఎంత వస్తాయని ప్లాన్స్ వేసుకుంటారు. ఇంత జాగ్రత్తగా ఉంటారు. ఎందుకు ఈ ప్రణాళికలు అని అంటే తమ తర్వాత తరము లేదా తమ పిల్లల కోసము. ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడో తెలుసా? నీవు ఎవరి కోసము ఇవన్నీ చేస్తున్నావు? నీ తల్లిదండ్రులు బాగుండాలి, నీ తాతలు అందరూ బాగుండాలి, లేదంటే నీ కుటుంబ సభ్యులు బాగుండాలి, నీ కొడుకులు లేదా నీ పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, రాజ్యం ఉంటే అందరూ క్షేమంగా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో అందరి క్షేమాన్ని, అందరి మంచిని, అందరి సుఖాన్ని, సంతోషాన్ని దృష్టిలో పెట్టుకొని మనం యుద్ధం చేస్తున్నాము. బాగానే ఉంది. ఎవరి క్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి జీవితాలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నామో వాళ్ళు కూడా వచ్చారయ్యా. ఎలా వచ్చారు? ధనం మీద, ప్రాణం మీద ఆశలు వదిలేసుకొని ఎవరి కోసము ఎవరు సుభిక్షంగా చల్లగా ఉండాలని నీవు ఈ ప్రయత్నం చేస్తున్నావో వాళ్ళు కూడా ప్రాణం మీద ధనం మీద ఆశలు వదిలేసుకొని వచ్చి యుద్ధభూమిలో నుంచున్నారు. ఇంకెందుకు యుద్ధం? బాగా వ్యాలిడ్ పాయింట్ అర్జునుడు అడిగింది. నెలంతా కష్టపడి నెలాఖరికి ఇంతని సంపాదించి వాటిని వాళ్ళు డిపాజిట్ చేసేసి అవి పెరిగితే పిల్లల చదువులకు ఉపయోగపడతాయని తల్లిదండ్రులు లెక్కలు వేసుకుంటూ ఉంటారు కదా. ఆ పిల్లలే లేకుండా పోతే ఎవరి కోసం సంపాదించాలి? ఎవరి కోసం ఇంత కష్టపడి గొడ్డు చాకరీ చేయాలి? అవునా కాదా? అర్జునుడు అడుగుతుంది ఇదే. ఎవరి కోసము ఎవరు సుఖంగా ఉండాలనేసేసి మనం యుద్ధానికి వచ్చామో వాళ్ళు కూడా వచ్చి నుంచున్నారు, వాళ్ళు కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఇంకెందుకు యుద్ధం? ఇది అర్జునుడి బాధ. యుద్ధం చేసి మనం ఉంటామో ఉండమో తెలియదు. ఎవరు సుఖపడాలని, ఏ పది మంది సంతోషంగా ఉండాలని మనం యుద్ధం చేసి రాజ్యం సమకూర్చుకోవాలనుకుంటున్నామో ఆ పది మంది కూడా యుద్ధానికి వచ్చేసి వాళ్ళ ప్రాణాలు తీసుకొచ్చేసి యుద్ధభూమిలో పెట్టేస్తున్నారు. వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు. ఎవరి కోసం యుద్ధం? నిజమే కదా. పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము మహాభారత యుద్ధంలో చంపబడింది. చాలామంది మరణించారు, జీవించిన వారు కొందరే. సరే, యుద్ధానికి ముందు అర్జునుల వారు శోకించి బాధపడ్డారా? ఇదంతా ఈ సైన్య సంహారం జరిగిన తర్వాత ధర్మరాజుల వారు ఎంతో కాలం బాధపడ్డారు, ఎంతో మానసికంగా చిత్రవధ అనుభవించారు. ఎందుకంటే పాండవులందరూ ధర్మాత్ములు, ఎవరికి ఏ విధమైన అపకారం జరిగినా కూడా అవి ధర్మబద్ధమైనా కూడా వీళ్ళ హృదయం కరిగిపోవడం, మెల్ట్ అవ్వడం మొదలు పెడుతుంది అనమాట. చాలా బాధపడి పడి మనశ్శాంతి కోసం కొన్ని యజ్ఞయాగాలు చేసేసి ఎన్నో దాన ధర్మాలు ఇచ్చేసి, అలాగే ఈ మరణించిన వాళ్ళందరికీ కోసం కూడా కర్మక్రతువులన్నీ కూడా శాంతులు అన్నీ కూడా జరిపించేసేసి, అప్పటికీ కూడా అతనికి మనస్సు స్థిమితంగా ఉండకపోతే ఒకసారి వ్యాసులు వారు చేస్తే గంగానదిలో మరణించిన వారందరినీ కూడా మరలా చూపించడం జరిగింది. వాళ్ళందరూ ఏ ఏ లోకాలకు వెళ్ళారు, వాళ్ళు ఏ ఏ లోకాలు సుఖపడుతున్నారు ఈ వీరులందరికీ, ఇవన్నీ ధర్మరాజు వారు చూసిన తర్వాత అమ్మాయి వీళ్ళు సుఖంగానే ఉన్నారు లేదో ఒక లోకంలో అని అప్పుడు వారు స్థిమితపడి మనసు స్థిమితపడి రాజ్యాన్ని నెమ్మదిగా పరిపాలించగలిగారు. అంతటి దయాహృదయం ఉన్న, ఎదుటివాడి కష్టానికి కరిగిపోయే హృదయం ఉన్న పరమదయాళువులు, పరమధర్మాత్ములు మన పాండవులు భారతంలో. పోతే పోయారులే, వాళ్ళ కుటుంబానికి ఎక్స్రే ఇచ్చేసాము, మనకి రాజ్యం వచ్చింది, హాయిగా పరిపాలన చేసుకుందాము, రాజ్యాన్ని విస్తరించుకునే పని చేసుకుందాము, ఖజానాన్ని పనులేసైనా సరే నింపుకునే పని చేసుకుందాము అని ధర్మరాజు కలలో కూడా ఆలోచించలేకపోయారు. మనకి భారతంలో యుద్ధం తర్వాత విషయం చదువుతూ ఉంటే శాంతి పర్వం ఇవన్నీ కూడా బాధ కలుగుతూ ఉంటుంది, మనం కూడా ఏడుస్తాం అన్నమాట. అసలు ధర్మరాజు వారు ఇంతమంది నా కారణంగానే యుద్ధం వల్లే పోయారేమో పోయారేమో అని పాపము ఎప్పుడు కూడా మానసికంగా వ్యధ అనుభవిస్తూ ఉండేవారు. ఏంటంటే వాళ్ళకి అంతఃపురము, సుఖాలు, సైన్యము, ఖజానా ఎన్ని ఉన్నా కూడా దేవదేవుడైన కృష్ణ పరమాత్ముడు ఎదురున్నా కూడా వాళ్ళకి ఏదో స్థిమితంగా ఇక సుఖపడదాంలే, ఆనందిద్దాంలే, ఇదంతా మంది, పైగా శత్రువు అనేవాడు ధార్తరాష్ట్రం లేకుండా పోయారు, భూమి మీద శత్రువులే లేరు, హాయిగా ఉందాంలే అని అప్పటికి కూడా అనిపించలేదు. అప్పటికి కూడా నా వల్ల ఇంకొకరికి అపకారం జరిగింది అనే బాధే, దుఃఖమే వాళ్ళకి. అంతటి ధర్మాత్ములు కాబట్టే పరమాత్ముడు వాళ్ళ చుట్టూ తిరిగాడు. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఏదో పూజలు చేస్తే పరమాత్ముడు మన చుట్టూ తిరగడం కాదండి. ఏవో కోరికలు నెరవేరుతాయి పూజలకు, అంతే, నేను కాదనను, పూజ కూడా ఒక సాధన. కానీ ఇలాంటి ఇలాంటి మెల్ట్ అయ్యే దయార్ద్ర హృదయం ఎవరికైతే స్వచ్ఛమైన హృదయం ఉంటుందో, ఈ కల్మషం అనేది లేశ మాత్రం కూడా లేని హృదయం ఉంటుందో, వాళ్ళ చుట్టూ ఆ పరంధాముడు వచ్చి నేను మీకు దాసుడని అని తిరుగుతూ ఉంటాడు. గుర్తుపెట్టుకోవాలి. పాపము అర్జునుడి బాధ ఇదే.
మనము ఈ రాజ్యాలు, భోగాలు, సుఖాలు ఎవరి కోసం ఎవరికి తర్వాత తరానికి ఇవ్వాలనుకుంటే ఆ తర్వాత తరం మన పిల్లలు అందరూ కూడా కుర్రవాళ్ళు కూడా వచ్చి యుద్ధంలో నుంచున్నారు కదయ్యా. వాళ్ళు కూడా ప్రాణాలు ఏడా ఆశలు వదులుకున్నారు కదయ్యా. మన పిల్లల్ని మన కుర్రాళ్ళని అందరం చంపేసేసుకుని ఎవరికి ఇవ్వాలి ఈ రాజ్యము, ఎవరు అనుభవించాలి ఈ భోగాలు? మనం పోతాం, వాళ్ళు పోతాము, చివరికి ఎవరు మిగులుతారో తెలీదు. ఎందుకు ఇవన్నీ ఆ మాత్రం దానికి అవసరం ఇదంతా అని పాపం అర్జునుడు అక్కడ జరగబోయే జన నష్టాన్ని తలుచుకొని, జన నష్టం అనడం కంటే కూడా తనవాడు తన స్వజనులు వాళ్ళ నష్టాన్ని, వాళ్ళ ప్రాణాలన్నీ కూడా సంకటంలో పడిపోతాయి, పోతారేమో, పోయాక నాకు కనిపించకుండా నా కంటి ముందు లేకుండా పోతారేమో అని ఒక భయంతో యుద్ధము వద్దు అని కృష్ణ భగవానుడికి ప్రాధేయపడి చెప్పుకుంటున్నాడు. ఎంతసేపు మన స్వార్థం, మన గురించి, మన కుటుంబం గురించి, మన పిల్లల గురించి, తర్వాత తరాల గురించి ఆలోచనలు కాదు. పది మందిని ఇబ్బంది పెట్టైనా సరే, మోసం చేసైనా సరే, వంచైనా సరే మన ఇంట్లో మనము బ్యాంకులు నింపుకొని తర్వాత తరానికి, మనవాళ్ళకి, ఆ తర్వాత తరానికి కూడా ఏడు తరాలు కూర్చొని తిన్న తర్వాత ధనం సంపాదించడం ఎప్పుడూ గొప్ప విషయం కాదండి. అర్జునుడు అంతటి మహామహి మహామహోన్నతుడు, పరమ పరాక్రమశాలి, మహాబలవంతుడు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి తన సుఖాన్ని, తన జీవితాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, ఎదుటి వాళ్ళకు నష్టం కలగకూడదు, నాకు నష్టం కలిగినా పర్లేదు, నా జీవితం పోయినా పర్వాలేదు, దానివల్ల కూడా పెద్ద ప్రయోజనం ఏం లేదు, ఎదుటి వాళ్ళకు మాత్రం నష్టం కలగడానికి వీలు లేదు అని బాధపడుతున్నాడంటే ఎంతటి ధర్మాత్ముడో, ఎలాంటి ధర్మాత్ములు మన భారతావనిలో పుట్టారు, ఎలాంటి ధర్మం ఇక్కడ స్థాపించబడి ఉందో, ఎంతగా ధర్మాన్ని ప్రేమించేవారో, ఆచరించేవారో, అధర్మము చేయడానికి ఎంత అసహించుకొని అధర్మానికి దూరంగా ఉండేవారు, ఎలాంటి ధర్మాత్ముల వలన భరతభూమికి కీర్తి కలిగిందో, ఎలాంటి ధర్మాత్ములకి మనం వారసులము గమనించి ధర్మం తప్పకుండా బ్రతకడమే గొప్ప. అలా ఉన్నవారిపైనే కృష్ణ పరమాత్మ కృపాకటాక్షాలు సర్వకాల సర్వావస్థలందు ఎల్లవేళలా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి మనమందరము. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.